శ్రీమాన్ కరుణాకర్ గారు శివశక్తిని ఆరంభించి 9 సంవత్సరాలైంది. ఆయన మమ్మల్ని పిలిచాడు, జనాన్ని పిలిచాడు, వర్షం కూడా వచ్చింది. హాస్యాన్ని జోడిస్తాడు, దాంతోపాటు తత్వాన్ని పెడతాడు, ఎదుటివాడికి చురకలు వేస్తాడు. ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళి శిక్షణ తీసుకున్నట్టు మనకి తెలియదు. మాకు చాలా కాలం నుంచి తెలుసును. అప్పుడు ఇంత ఉన్నాడు, ఇప్పుడు ఇంతింతయి వటుడింతయి అన్నట్టుగా ఆ వామనమూర్తిలాగా బాగా పెరిగిపోయాడు. మన శంకరాచార్యుల వారైనా రామానుజులైనా ఎవరైనా ఎదుటివారితో వాదన చేస్తే ఆ వాదనలో ఒకసారి ఏమనుకోద్దు కానీ అసలు ఖురాన్లో ఏం చెప్పారని చూస్తే కొన్ని రోజులు ఊరికే 10 రోజులు చూసా, సరే అని జపం చేస్తే అందరూ వాళ్లే కనపడుతున్నారు. ఒక సినిమా స్టార్తో మాట్లాడితే ఒక వ్యక్తులు ఎలా ఆనందపడిపోతుంటారు, నిజానికి వాళ్ళు కాదు స్టార్స్, ఈయన స్టార్ కదండి, నిజమైన స్టార్. ప్రతి ఒక్కడు ఒక హనుమంతుడిలా తయారవ్వాలని కోరిక మాకు, అవుదామా? శివశక్తితో ఎవడు కూడినా వాడి అస్తిత్వాన్ని హిందుత్వంగానే ఉంచుతుంది. అర్థమవుతుందా? జై శ్రీరామ్. బోల్ భారత్ మాతాకి, భారత్ మాతాకి. భగవద్ బంధువులారా, శ్రీమాన్ కరుణాకర్ గారు శివశక్తిని ఆరంభించి 9 సంవత్సరాలైంది. ఇది 9వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా ఒక కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాను, రావాలి అన్నాడు. ఆయన మమ్మల్ని పిలిచాడు, జనాన్ని పిలిచాడు, వర్షం కూడా వచ్చింది. 2 రాష్ట్రాల్లోనూ వర్షం, కానీ మనకి ఇక్కడ పెద్ద హర్షం.
కేవలం ఇక్కడికి రాలేకపోతున్న వాళ్ళు చాలామంది బాధపడుతూ ఇళ్లల్లో లైవ్ కూడా చూస్తూ ఉంటారని మాకు మన వాళ్ళు చెప్పారు. చాలామంది చూస్తున్నారు. ఎంతోమందికి శ్రీమాన్ కరుణాకర్ గారు చేసేటటువంటి కార్యక్రమాలు ఎంతో ఇష్టం. అసలు దేశం కోసం కంటే ఆయన మాట్లాడే మాటలు వినాలనే చాలామందికి ఎక్కువ ఉత్సాహం బాగా ఉంటుంది. ఎందుకంటే మాట్లాడే మాటలలో హాస్యాన్ని జోడిస్తాడు, దాంతోపాటు తత్వాన్ని పెడతాడు, ఎదుటివాడికి చురకలు వేస్తాడు. ఇందాక చూపించారు కదా, ఏవి ఆయుధాలు అవసరం లేదు, మాటలే బాకులై ఎదుటివాడి గుండెల్లో శత్రువులకి బాగా బాగా గుచ్చేసుకుని ఏం మాట్లాడుతున్నాడో తెలియక మాది ముళ్ళబాట అన్నారు, ఇందాక విన్నాం కదండి. అలా మాట్లాడేలాగా భగవంతుడు ఒక అనుగ్రహం ఇచ్చాడు ఆయనకి. ఎందుకంటే అండి, నాల్పస్య తపస ఫలం అంటూ ఉంటారు. అందరికీ వాక్కు మంచిగా రాదు, కొంతమంది దేవుణ్ణి ఎంచుకుంటాడు. మాట్లాడే మాటల్లో కూడా హాస్యం లేకుండా మాట్లాడే మాటలు ప్రయోజనమే ఉండవు. తొలుత నోంకారము లేని మంత్రము, గారెలు లేని విందు. అలాగే గారెలు లేకుండా విందు అనరట. అలాగే ఓంకారం లేకపోతే ముందు దాన్ని మంత్రం అని అనరు. అలాగే హాస్యం లేకపోతే దానికి ప్రవచనమనే ఉండదు. అలానే నవ్వుల పాలు కాకూడదు, అందరినీ నవ్వించాలి, తత్వాన్ని బోధించాలి. అలాంటి చక్కని బోధ చేయటంలో నేర్పరి శ్రీమాన్ కరుణాకర్ గారు. ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళి శిక్షణ తీసుకున్నట్టు మనకి తెలియదు. తనంతట తానే భగవంతుని యొక్క అనుగ్రహంతో. మనకి శాస్త్రంలో చెప్తారు కదా, మత్త స్మృతిర్ జ్ఞానం అపోహనంచ అని. భగవంతుడే అతనికి ఒక ధారణ శక్తిని ఇస్తాడు. ఎవరికైనా ధారణ ఇచ్చినా మతిమరుపుని ఈ రెండింటిని ఇచ్చేవాడిని నేనే అన్నాడు. అతనికి ధారణని ఇచ్చాడు. అతని ప్రవచనాలు విని ఏం చేయాలో తెలియక వాళ్ళ మతాన్ని వాళ్ళు మర్చిపోయేలాగా వాళ్ళకి విస్మృతిని ఇచ్చాడు. ఇతనికి స్మృతి, వాళ్ళకి విస్మృతి. అలాంటి మంచి వాగ్ధాటి ఆ చిరంజీవికి ఉంది. మాకు చాలా కాలం నుంచి తెలుసును. అప్పుడు ఇంతున్నాడు, ఇప్పుడు ఇంతింతయి వటుడింతయి అన్నట్టుగా ఆ వామనమూర్తిలాగా బాగా పెరిగిపోయాడు. మిగతా వాళ్ళందరినీ బలిచక్రవర్తులతో పోల్చకూడదు. బలిచక్రవర్తి మహాభక్తుడు, వాళ్ళు బలిచక్రవర్తులు కాదు, బలహీన చక్రవర్తులు. అలా ఒక లెక్కలో ఒక వామనుల్లా వచ్చినటువంటి తాను త్రివిక్రముడై తన ఉక్కుపాదంతో కిందకి అణుస్తున్నాడు. మన సంప్రదాయం చెప్పేది ఒకటే, వ్యక్తుల మీద ద్వేషం మనకు ఉండదు. ఎవరిని తిట్టాలనో చంపాలనో కోరుకోం. వాడిలో ఉండేటువంటి మతమౌఢ్యం ఏదైతే ఉందో దాన్ని అణచాలి.
అందరం కలిసిమెలిసి జీవించాలి. మన భారతీయ సంస్కృతి, మన వాంగ్మయం చెప్పేదే అది కదా. రావణాసుడంతటి వాడు మరణిస్తే విభీషణుడు అంత్యక్రియలు చేయడానికి అంత ఇష్టపడకపోతే నేను చేస్తానయా నాకు చెప్పు, మరణాంతాని వైరాణి అంటాడు రామచంద్రుడు. చనిపోయిన తర్వాత ఇంకా వైరం ఏమిటి? మన భారతీయ సంస్కృతిలో ఒక భాష బాగా ఉంటుందండి. నేను చచ్చినా వాడి మొహం చూడండి అంటాడు. వీడు చచ్చాక ఎవడి మొహం చూస్తాడు? ఎవడి మొహం చూడడానికి ఉండదు కదా. అందుకని అది వదులు. వ్యక్తిలో ఉండేటటువంటి దోషం మీదే నువ్వు శత్రుత్వం పెట్టుకో తప్ప వ్యక్తి మీద పెట్టుకోకు. ఇది మన సంస్కృతి. మన శంకరాచార్యుల వారైనా రామానుజులైనా ఎవరైనా ఎదుటివారితో వాదన చేస్తే ఆ వాదనలో వారి అభిప్రాయం మీదే ఉండేది తప్ప వ్యక్తి మీద ఉండేది కాదు. ఇంత గొప్ప సంస్కృతిలో మనం పుట్టామండి. ఈ విలువలు తెలుసుకోవాలి. ముఖ్యంగా నేను ఒక చిన్న మాట అయితే చెప్దాం అనుకుంటున్నా. ఇంట్లోనే సహజంగా అనేక రకాల వాగ్వివాదాలు చోటు చేసుకుంటూ ఉంటాయి, అభిప్రాయ భేదాలు ఉంటుంటాయి. ఒక సంస్థలో ఉన్నప్పుడు ఏ బంధం ఉండదు ఏ వ్యక్తికి. ఉండనప్పుడు ఒక్కొక్కడి ఆలోచన ఒక్కొక్కటి ఉంటుంది. అలా ఉండే వ్యక్తులందరూ, భిన్న అభిప్రాయాలతో ఉండే వ్యక్తులందరూ కలిసి ఓ సంస్థగా పెట్టుకున్నప్పుడు లక్ష్యం ఒకటే సాగాలి. ఆ లక్ష్యం సాగేటప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్క వైపు లాగితే ఆ రథం అక్కడే కూర్చుంటుంది, ఎక్కడికి వెళ్ళదు. కానీ అలా లేకుండా మంది అందరూ ఒకే వైపు లాగుతున్నారు. అన్నాను వెటు చూపిస్తే అటు లాగుతాం అంటూ శ్రీమాన్ కరుణాకర్ గారిని అనుసరిస్తూ చక్కగా అందరూ చేస్తున్నారు, బాగుంది. కానీ ఏ బాలారిష్టాలు లేకుండా మంచి లలితంగా కళ్యాణప్రదంగా అన్నీ వారి పక్కన ఉన్న ఫ్రెండ్స్ అందరూ అనమాట వాళ్ళు అలా చక్కగా సాగుతుంది. మంచిగా సాగాలి. కరుణా రసంతో వీరత్వం కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు చాలామంది పేర్లల్లో. అటువంటి మంచి మంచి వ్యక్తులతో కలిసి ఈ సంస్థని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి. ఇందాక ప్రభుజీ చెప్పారు 5 లక్షల మంది అని. నాకు అసలు 5 లక్షల భారతీయులందరూ అందరూ రావాలి, అందరూ చూడాలి, అందరూ శివశక్తి కలిగిన వారు అయి ఉండాలి. ఎందుకంటే ఒక చిన్న మాట, మేము ఒకసారి మా జీయర్ స్వామి వారు అమెరికా వెళ్ళమన్నప్పుడు అమెరికా వెళ్తే అక్కడ అన్ని చోట్ల ప్రవచనాలు అవి జరుగుతున్నప్పుడు ఒకసారి అందరితో మాట్లాడుతున్నాం. మాట్లాడే సందర్భంలో ఒక ఆయన అన్నాడు, ఏమండి ఇండియాలో చాలా మత మార్పుళ్ళు అయిపోతున్నాయి, దీని మీద ఏమైనా చెయ్యాలి, ఏదైనా నేను సపోర్ట్ చేస్తా, ఏదైనా చేద్దామండి అంటే, నేను అప్పుడన్నా దానికి ఒక ఆయన ఉన్నాడే అద్భుతంగా, మేము వెనకాతల మేమంతా ఉన్నాం. ఎందుకంటే ఆ మత మార్పుళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారో మనకి తెలియదు. మన వేదాలు చదువుకోవడానికి, మన పురాణాలు చదువుకోవడానికి మనం తలమునకలు అవుతున్నాం. వాడి చదువుకోవాలంటే ఉన్నది మనకి పోతుంది.
ఒకసారి ఏమనుకోద్దు కానీ అసలు ఖురాన్లో ఏం చెప్పారని చూస్తే కొన్ని రోజులు ఊరికే 10 రోజులు చూసా. సరే అని జపం చేస్తే అందరూ వాళ్లే కనపడుతున్నారు. ఓరు నాయన ఇది మనకు వద్దులే, ఎవరి ద్వారా అన్న విందాం కానీ ఈ పుస్తకం పక్కన పెట్టేద్దాం అని పక్కన పెట్టాల్సి వచ్చింది. ఆ తర్వాత మనవాడు చెప్పేవి చాలా విన్నా. విన్న తర్వాత అప్పుడు ఆయనతో చెప్పామన్నమాట, మన కరుణాకర్ అని ఒక అతను ఉన్నాడు, చాలా బాగా చేస్తున్నాడు అని చెప్తే అతను ఏమన్నాడో తెలుసా అండి, ఏమండి నేను అతని వీడియోలన్నీ వింటానండి, అతను నాకు బాగా ఇష్టం అండి అన్నాడు అమెరికాలో. అతనితో పాటు మిగతా వాళ్ళందరూ కూడా. నేనేం చేశానంటే, చాలా ఇష్టం అంటున్నావు కదా ఒకసారి మాట్లాడతావా అని అంటే ఉబ్బి తబ్బిబ్బైపోయింది డాలస్లో. నిజంగా మాట్లాడిస్తారా స్వామి, మీకు పరిచయం అని. నాకు పరిచయం ఏంటే బాబు, నా చిన్నప్పటి నుంచి కొంచెం ఉంటే ఇంకెక్కువ చెప్పాలి కదండి, చాలా కాలం నుంచి నాకు పరిచయం అయ్యి అతను అన్న. నిజంగానే పరిచయం. శివశక్తి రావడానికి ముందే మన ఆశ్రమంలో వచ్చాడు బంగారేశ్వరమ్మ గారు, వారు అందరూ ఉండేవారు. ఎన్నో వాళ్ళు చేసే యుద్ధాలకి వాటిల్లో ప్రేక్షకుడుగా ఉండేవాడిని నేను కూడా మా జీయర్ స్వామి పక్కన. వాళ్ళు ఇలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అంటే చాలా ఆనందపడేవాడిని. చిన్న చిన్నగా అతనికి ఏ అడుగుతూ ఉంటాడు సలహాలు, కానీ మంచిగా చేస్తాడు అతనే. అప్పుడు అతనితో మాట్లాడిస్తే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడంటే, ఒక సినిమా స్టార్తో మాట్లాడితే ఒక వ్యక్తులు ఎలా ఆనందపడిపోతుంటారు, నిజానికి వాళ్ళు కాదు స్టార్స్, ఈయన స్టార్ కదండి, నిజమైన స్టార్. దేశం కోసం ధర్మం కోసం బతికే వ్యక్తులు కదా నిజమైన స్టార్స్ అంటే. ఈరోజు అల్లూరి సీతారామరాజుని చెప్పుకుంటున్నాం, ఎంతోమందిని చెప్పుకుంటున్నాం, భవిష్యత్తులో వీళ్ళని చెప్పుకుంటారు తర్వాత తరాల వాళ్ళు. అది సత్యం. ఎందుకంటే ధర్మం కోసం అలాంటి మంచి పోరాటం చేస్తున్నారు. అయితే ఒక్కటి నేను చెప్దాం అనుకున్నది ఏంటంటే, మన వాళ్ళు ఎవ్వరికీ కూడా ఉండదు, కానీ ఒక మాట మళ్ళీ చెప్పాలి, పెద్దలు ఎప్పుడు వచ్చినా ఒక మాట చెప్పాలి, ఎవరికి పదవీ వ్యామోహాలు వద్దు. ఇందాక పాట ఏదైతే ఉందో ఆ పాటను బాగా గుర్తుపెట్టుకోండి. సేవకులం శివ పాదుకులం, ఎంత బాగా రాశారో పాట, అప్పుడు కూడా నాకు వినిపించాడు. అందరూ అలాగే ఉండాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో నాకు పదవి కావాలనో నేను కనపడాలనో మనకు అవసరం కాదు. మనకి ధర్మం నిలబడాలనా మనం కనపడాలనా? ధర్మం నిలబడాలి. అది మీ అందరికీ ఉంది. ఇందాక చూశాను, రాముడికి జయకారం చెప్తూ కరుణాకర్ కూడా జయకారం చెప్పారంటే మీరందరూ అతన్ని ఎంత బాగా భావిస్తున్నారనేది అర్థమవుతుంది. అవునా? అతనికి ఎలాగో అహంకారం ఉండదు, రాదు, రాకూడదు. కానీ మనం కూడా చేయవలసింది ఏంటంటే అధికారం కోసము వాటి కోసము మనం ఇబ్బందులు పడాలని అవసరం లేదు. కానీ సమాజంలోకి తీసుకువెళ్ళేటటువంటి మాధ్యమాన్ని మాత్రం మనం చక్కగా తీసుకువెళ్ళాలి. అతనిలో ఒక మంచి రైటర్ ఉన్నాడు, మంచి ఉపన్యాసకుడు ఉన్నాడు. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, మంచి మంచి సినిమాలు తీశాడు, అన్నీ మాకు కూడా చూపించేవాడు. మమ్మల్ని అమెరికాలో ఒక టీవీ వాళ్ళు అడిగారు, స్వామీజీ మీరు సినిమాలు చూస్తారా అని. చూశానమ్మా అన్న. ఏం చూశారంటే నేనే దేవుడు.
అని ఒకటి. అంటే అది ఎప్పుడు వచ్చిందండి అంటే మా కరుణాకర్ తీసాడండి ఆ సినిమా, 4-5 చూశానండి అన్న. అలాగా మంచి మంచివి చేస్తుంటాడా బాబు, దానికి సపోర్ట్గా అందరం నిలబడాలి. ఇందాక మన బాబు చెప్పాడు, మనం ఏం ఇవ్వగలమని. ఏం ఇవ్వగలం కాదు, ఎంత ఇవ్వాలి, మనకి ఎంత ఇచ్చినా తక్కువే. అందరం కలిసి చేద్దాం, శారీరకంగా చేద్దాం, అలాగే మేధో మథనంగా, అంటే మనం ఎవరైనా సలహా ఇచ్చేవాళ్ళు సలహా ఇవ్వచ్చు. మన దగ్గర బోల్డ్ అంత ఉంది, ఈడీ వాడు తీసుకుంటాడు వాడు తీసుకుంటాడు అనే బదులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. మంచి సినిమాలు తీస్తున్నారు, మంచి ఎంతోమంది ఉన్నారు, ఇలాంటి వాటికి ఖర్చు పెడదాం. పెట్టచ్చా పెట్టకూడదా? చెయ్యొచ్చు. అందుకని ఏం తప్పేం లేదు. కావాలంటే ఒక ముద్ద తగ్గించుకుందాం, ఒక పూట తిందాం, నష్టమేం లేదు. ధర్మం కోసం, మంచి కోసం మనం చేయాలి. చాలా ఆనందకరం ఏంటంటే అందరూ యువకులే ఉన్నారు, ఆడవాళ్ళు ఎక్కడైనా సరే. ఇక మా పోటీగాళ్ళని ఎక్కడ ఉపన్యాసం పెడితే వణుక్కుంటూ వచ్చే ముసలమ్మలు ఉన్నారు, కానీ ఇక్కడ ఎవ్వరూ ముసలమ్మలు కనపట్టలేదు, అందరూ యువతే. ఇలా యువత బాగా ఉండాలి. ఆశిష్ఠో దృఢిష్ఠో బలిష్ఠ అని వేదం చెప్తుంది. అందరూ మంచిగా తినటంలో మంచి బలం కలిగిన వారు అయి ఉండాలి. అలాగే దృఢిష్ఠులు, మంచి దృఢంగా ఉండాలి. గాలి వస్తే పడిపోయేలా ఉండకూడదు. అసలు మనం చూస్తేనే భయపడి పారిపోవాలండి అవతలోడు, మాట్లాడితే కాదు, చూడగానే. అలా వ్యాయామం చేయాలి, మంచిగా తినాలి. ప్రతి ఒక్కడు ఒక హనుమంతుడిలా తయారవ్వాలని కోరిక మాకు. అవుదామా? ఏమంటారు? అందుకే మేము కరుణాకర్ గారికి ఒక మాట చెప్పా, ప్రతి ఊళ్ళో ఒక హనుమాన్ వ్యాయామశాల పెడదాము. పెట్టాలా వద్దా? పెట్టాలి. ప్రతి ఒక్కడు హనుమంతుని భక్తుడై కండలు తిరిగిన వస్తాదుల్లాగా కనపడాలి. దానికి తగ్గట్టుగా ఆధ్యాత్మికమైనటువంటి భావజాలం కూడా, సబ్జెక్ట్ కూడా మనం బాగా తయారు చేసుకోవాలి. హనుమంతుడు బుద్ధి బలం ఉంది, శారీరక బలం ఉంది, రెండు బలాలు ఉన్నాయి. ఆ రెండు బలాలు తయారైతేనే మనం ఎలాంటి వాళ్ళం అవుతాం? అహో బలంగా అవుతాం. నా పేరని కాదు, ఊరికే చెప్తాను, నరసింహస్వామి అంత అవుతాం. అవ్వాలా వద్దా? అవ్వాలి. ఇంకొక చిన్న మాట చెప్పి ముగిస్తా. ఈ 9వ వార్షికోత్సవం కనుక 9కి ఒక పేరుంది, అవికారి అంటారు. ఏమంటారు? మీ అందరితో 9వ ఎక్కని చెప్పిస్తాను. 2 9 ఎంత? 1 8 కూడితే 9, 3 9 2 7 కూడితే, అంటే ఎంత గుణించినా 9 రావాలి. అంటే మారకూడదు, మార్పు అనేది మనలో రాకూడదు. ఏ దీక్ష అయితే ఉందో ఆ దీక్షలోనే ఉండాలి తప్ప వ్యామోహాలకి వాటికి మనం లొంగము అని తెలియాలి. అర్థమవుతుందా? అందువల్ల మనలో వికారాలు వద్దు. 2, 9కి ఏది ప్లస్ చేసినా ఏది కూడినా ఆ కూడిన వాడికి ఒక సత్తానిచ్చేదై ఉంటుంది 9.
9కి 1 కూడండి, 1 0 1. 9కి 2 కూడండి, 1 1 2. 9కి 3 కూడండి, ఎంత? లెక్కలు రావా? 1 2 కూడితే 3. ఏది కూడితే దాన్ని పాడు చేయకుండా దాన్ని అలాగే ఉంచుతుంది. శివశక్తితో ఎవడు కూడినా వాడి అస్తిత్వాన్ని హిందుత్వంగానే ఉంచుతుంది. అర్థమవుతుందా? ఎవడు గుణించి మనతో యుద్ధం చేద్దామన్నా వీడు మారడు, వీడు అలాగే ఉంటాడు. అందువల్ల మనం ఈ అవికారి అంటారు 9ని. అలాంటి ఏ వికారాలు లేకుండా, ఏ దృష్టి దోషం సోకకుండా ఈ శివశక్తి కోట్ల సంవత్సరాలు వర్ధిల్లుగాక అని మంగళాశాసనం చేస్తూ చిరంజీవి కరుణాకర్కి ఇందాక స్వామి అన్నట్లుగా పంచాయుధాలు రక్షణగా ఉండాలి అని. అసలు పంచాయుధాలన్నీ శివశక్తిని ఇందాక అన్నారు కదా, కరుణాకర్ ఒక ఆధ్యాత్మిక శక్తి అయితే ఆయనకి కొన్ని వెపన్స్ ఉన్నాయి, బాడీ గార్డ్స్ ఉన్నారు. ఎవరు? మీరందరూ. అలా అందరం అయి చక్కగా కాపాడుతూ ముందుకు వెళ్దాం. ఈ 9వ వార్షికోత్సవాన్ని చక్కగా జరుపుకునేటటువంటి మీ అందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. వేవేల ధన్యవాదాలు స్వామి, ధన్యోస్మి. మీ యొక్క ఆశయ ప్రసంగంలో ఎంతో గొప్ప సందేశం ఉంది. అలాగే శివశక్తి లాంటి సంస్థలకు ఇంకా ఎంతో ఉత్తేజాన్ని కూడా అందిస్తూ ఉంది. ఒక్క నిమిషం మీరు అలాగే ఉంటే మిమ్మల్ని సత్కరించుకునే భాగ్యం. వేదికను అలంకరించవలసిందిగా karunakar sugguna గారిని, hindu జనశక్తి అధ్యక్షుడు లలిత్ కుమార్ గారిని, శివశక్తి భాస్కర్ కిల్లి గారిని, అలాగే తవాస్మి పుస్తక రచయిత శ్రీరామ్ చక్రధర్ గారిని, కళ్యాణ్ కుమార్ చెట్లపల్లి గారు, మీ అందరినీ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
సన్మానం ఎవరైనా బాగా మంచి చేసిన వాడికి చేయాలి. సమాజం కోసం పాటుపడే తనకి సన్మానం మనం చేద్దాం. చేద్దాం.
అందరికీ నమస్కారం. మేము ఎప్పుడూ కూడా మనస్ఫూర్తిగా నమ్మేది ఏంటంటే శివశక్తికి పరమ గురువుల ఆశీర్వాదం ఉంది అని. అది ఈరోజు త్రిదండి శ్రీ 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 అహోబిల రామానుజ జీయర్ స్వామివారి రూపంలో భాగవత ప్రచారకులు ప్రణవానంద దాస్ ప్రభుజీ వారు రూపంలో శివశక్తికి ఆ ఆశీర్వాదాలని ఇచ్చారు ఈరోజు పుష్కలంగా. ఇంతకుముందు వారు చమత్కారంగా ఒక మాట అన్నారు, ఏదో కొంచెం ఉంటే ఎక్కువ చెప్పానని. నిజంగా చాలా అనుబంధం ఉంది నాకు స్వామివారితో. 8-9 సంవత్సరాలుగా, అంటే బయటికి పెద్దగా తెలియకపోయినా కూడా స్వామివారితో నాకు చాలా అనుబంధం ఉంది. వారి యొక్క మార్గదర్శకత్వాన్ని, సలహాలని నేను ఎప్పటికప్పుడు తీసుకుంటూ, నాకు ఎప్పుడైనా కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు వారి సలహాలని పాటిస్తూ ఉంటాను. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత మంచి ప్రసంగాన్ని మా కార్యకర్తలందరికీ కూడా ఆశీర్వాద బలాన్ని అందించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.